Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, వీరు డాక్టర్ టి నర్సయ్య గారు, ఆయుర్వేద వైద్య నిపుణులు, దాదాపుగా నలభై సంవత్సరాల పైగా అనుభవం ఉన్నవారు, ఎన్నో రకాల దీర్ఘకాలిక మొండి వ్యాధులు నయం చేయడంలో మంచి సిద్ధహస్తులు. సో ఫ్రెండ్స్, ఈరోజు మన సమస్య చాలామంది కూడా కళ్ళ మసకలతోటి లేదంటే రేచీకటితోటి అనేక రకాల కంటి వ్యాధులతోటి బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా చాలామంది కంటి దురదలు పెట్టడం, కంటి నుంచి నీరు కారడం, లేదంటే ఊసులు రావడము, అదేవిధంగా కళ్ళు ఎరుపెక్కడము, కొంతమందికి కొంత సమయం అంటే సాయంత్రం దాటగానే చూపు మందగించడం, దీన్ని రేచీకటి అని కూడా మనం పిలుస్తూ ఉంటాము. సో సహజంగా ఎక్కువగా ఈ ప్రాబ్లమ్ని చాలామంది ఫేస్ చేస్తుంటారు. ఇంకా కొంతమంది వయసు పెరిగిన కొద్దీ దూరంగా ఉన్నాయి లేదంటే దగ్గరే ఉన్నాయి సరిగ్గా చదవలేకపోవడం, చూడలేకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి సందర్భాల్లో ఎవరైనా సరే ఏ రకమైనటువంటి కంటి వ్యాధులతో బాధపడుతూ ఉన్నా, దృష్టి లోపమైనా, లేదంటే కంటి మసకలు కానివ్వండి, కంటి నుంచి ఏదైనా నీరులా కారుతూ ఉండడము, కళ్ళు వాపు, ఎరుపు, ఇలాంటి ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఆ చిట్కా ఏంటి, అది ఎలా పనిచేస్తుంది అనే దాన్ని ఈరోజు మనం తెలుసుకుందాము. దీనికి మనం చూస్తున్నది అవిసె చెట్టు. అవిసె చెట్టు అనేది మనకు తెలుసు, సహజంగా మనకు హైవేలో కానివ్వండి లేదంటే రోడ్డు పక్కన ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది, చెట్టు పెద్దగానే పెరుగుతూ ఉంటుంది. మనం చేయవలసింది అలా ఏంటి అంటే ఈ అవిసె చెట్టు యొక్క ఆకుల రసాన్ని దంచుకొని రోజుకు ఒక రెండు చెంచాల మోతాదుల రోజు తీసుకుంటూ ఉండాలి. దాంతో పాటుగా ఒకవేళ సమస్య అంటే ఇలా సింపుల్గా ఇలా రసం తాగుతూ ఉన్నా సరే సరిపోతుంది. ఎందుకంటే ఇది మంచి విటమిన్స్ అందించడం వల్ల మనకు ముఖ్యంగా మన కంటికి కావాల్సింది ఏ విటమిన్, అది సరిగ్గా అందడం వల్ల కంటి చూపు అనేది మెరుగుపడుతూ ఉంటుంది. సో ఈ సమస్యలో ఉన్నవారు కేవలం ఈ దీన్ని దంచుకొని రసం తాగుతూ ఉంటే సరిపోతుంది. ఇంకా సమస్య ఎక్కువగా ఉన్నవారు ఏం చేయాలంటే ఈ అవిసె పూలను దంచి, అంటే అవిసె చెట్టు యొక్క పూలు ఉంటాయి కదా, ఈ పూలను తీసుకొని వచ్చి దంచి వాటి రసాన్ని తీసి కళ్ళలో ఒక్కొక్క చుక్క చొప్పున రోజు వేసుకుంటూ ఉంటే ఎలాంటి కంటి జబ్బులైనా సరే పూర్తిగా తగ్గిపోతుంది. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు, ఏమీ కాదు. అనవసరంగా మళ్ళీ ఏదో అవుతుందని టెన్షన్ పడకండి. అవిసె పూలను దంచి రసం చుక్కను ఒక్కొక్క చుక్క చొప్పున ఒక్కొక్క కంటిలో కనుక రోజు వేసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా కంటి మసకలు కానివ్వండి, కంటిలో ఏదైనా ఇంకా పువ్వులు కానీ లేదు అని అంటే నీరు కారడం, ఇలాంటి అన్ని సమస్యలు కూడా పూర్తిగా తగ్గిపోయి చూపు కూడా దూరదృష్టి లేని వారికి లేదంటే దగ్గర చూడలేని వాళ్ళకి అన్నిటి కూడా దృష్టి అనేది చక్కగా కనబడుతుంది. అన్ని రకాల కంటి సమస్యలు అనేది శాశ్వతంగా తగ్గించేస్తుంది. సో ఫ్రెండ్స్, మరిన్ని వివరాల కోసం మా యొక్క వెబ్సైట్ డబ్ల్యూడబ్ల్యూ డాట్ naatu vydhyam డాట్ కామ్కి లాగిన్ అయ్యి మా యొక్క అన్ని వివరాలు కూడా మీరు తెలుసుకోవచ్చు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కానివ్వండి, అదేవిధంగా మీకు కావాల్సిన మెడిసిన్ కూడా అన్ని కూడా ఆ వెబ్సైట్లో పొందుపరచబడి ఉంటుంది. ఇక నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.